నిత్యము కొనియాడబడే నా ప్రభు ఆ మహిమను వదిలిపెట్టుకోవటానికి ఇష్టపడ్డాడు. తీర్పు తీర్చడమే తప్ప తీర్పుకు లోబడటం తెలియని నా ప్రభు నీ కోసం నా కోసం భూమి మీదకి వచ్చి పొంతి పిలాతు సభలో చేతులు కట్టబడిన వాడై నీ దోషములు నా దోషములు తన మీద వేసుకొని, మాయ్ స్తోత్రం చెప్పు, నీ పాపములు నా పాపములు తన మీద వేసుకొని తీర్పుకు నిలబడ్డాడు. మౌని అయి అరచేతుల దెబ్బలు తిన్నాడు, కొరడాల దెబ్బలు తిన్నాడు, థూ అని ఊస్తే ఉమ్మును సహించాడు. నీ శత్రువు నిన్ను చూసి పక్కన ఉమ్మితేనే తట్టుకోలేవు నువ్వు. కానీ నీ కోసం నా కోసం వచ్చిన యేసయ్య ముఖం మీద ఉమ్మబడింది. ముసుగు వేసి పిడిగుద్దులు గుద్ది యేసు ఎవరు గుద్దారో ప్రవచించు అని అడిగారు. కఠినమైన ముళ్ళ చేత కిరీటం మళ్ళీ తలకు గుచ్చారు. ఎక్కడ గాయము లేదో చెప్పు. ఇంత దారుణమైన వేదన ఎందుకు నా తండ్రి అనుభవించాల్సి వచ్చింది, మన తండ్రి అనుభవించాల్సి వచ్చిందో తెలుసా బిడ్డ? నిత్యము మండే అగ్నిగుండానికి నువ్వు నేను వెళ్ళొద్దని, ఆయన వైపు చూచి రక్షణ పొందాలని. ప్రియులారా, సిలువదారి నాటకం ఈస్టర్ రోజు వేస్తారు తెలుసు మీకు. ఒక ఏరియాలో కొంతమంది తాగుబోతోళ్ళు కలిసి ఈ ఏడు గుడ్ ఫ్రైడేకి మనం సిలువదారి నాటకం వేద్దాం అన్నారంట. అనుకొని పూనుకున్నారు. సిలువదారి నాటకం వేద్దాంరా అని పూనుకున్నారు. ఒక గురువుని తెచ్చుకొని అన్ని ట్రైనింగ్లు పొందారు. పేతురుకొకడు, పిలాతుకొకడు, రోమా సైనికులకి కొందరు, మరియమ్మకొకరు, అట్లా అన్ని పాత్రలు ఫిల్ అయినాయి. యేసు ప్రభు పాత్ర ఎవరు వేస్తారు అంటే ఒక డ్రింక్ మాస్టరు వేస్తే హీరో పాత్ర వేయాలి కాబట్టి హీరో యేసు ప్రభువే కాబట్టి నేను యేసు ప్రభు క్యారెక్టర్ వేస్తాను అన్నాడంట. గురువు చెప్పాడు, అట్లయితే ఇది నేర్చుకొని ఇది పూర్తయ్యేంత వరకు నువ్వు తాగకూడదయ్యా అన్నాడు. ఏమైందిలే తాగడం, కొద్ది రోజులు ఆపుదాంలే అన్నాడు. అంతేకాదయ్యా, మరి సిలువను మోసుకుంటా తిరగాలంటే ఏమైంది, మోద్దాంలే, ఇబ్బంది ఏముంది. అంతేకాదయ్యా, రోమా సైనికులు కొరడాలతో కొడతారు, మరి ఆ దెబ్బలు తింటా మోయాలి సిలువ అంటే. అంటే కొడతారంటే నిజంగా కొడతారా, యాక్షనా అంటే యాక్షనే బాబు. అంటే దాని ఏముంది, అంత మాత్రం లేకపోతే యాక్షన్ లేకపోతే రక్తి కట్టదు కదా, సరే కానీ అని.
ఆ రోజు రానే వచ్చింది. జనమంతా గుంపు కూడారు. ఎవరి పాత్రల్లోకి వాళ్ళు వచ్చేశారు. గురువుగారు ముందే చెప్పాడు, అయ్యా యేసు ప్రభు పాత్రధారికి చాలా ఓర్పు సహనాలు కావాలి. ఏదన్నా ఇబ్బంది ఎదురైనా నువ్వు రియాక్ట్ కాకూడదు, ఎందుకంటే ఆయన రియాక్ట్ కాలేదు. వధకు తేబడిన గొర్రె వలె మౌని అయి తలదించుకొని ఆయన అన్నీ భరించాడు కనుక నువ్వు అట్లా భరించేటట్టయితేనే ఈ పాత్ర, దాన్ని ఏముందిలే అన్నాడు. ఆ రోజు రానే వచ్చింది. ఇక ఎవరి క్యారెక్టర్లో వాళ్ళు వచ్చారు. పిలాతు తీర్పు అయిపోయింది. వానిని సిలువ వేయండి, వానిని సిలువ వేయండి అని యూదులు కేకలు వేశారు. వారి కేకలే గెలిచాయి యేసు ప్రభుకి. ఇక సిలువ ఘట్టం ప్రారంభమైంది. అరచేతుల దెబ్బలు, పిడిగుద్దులు ఇవన్నీ నడవాలి కదా, ముళ్ళ కిరీటం ఇవన్నీ జరగాలి కదా. సరే, వాటిల్లో కొన్ని మిస్టేక్స్ అయినా ఏముందిలే అని ఓర్చుకున్నాడు. ఇక సిలువ భుజాన్ని వేసుకొని ఊరేగింపుకు వెళ్ళాలి ఆయన. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. భారభరితమైన సిలువ భుజాన్ని వేసుకొని ప్రభు నడిచినట్టు యేసుక్రీస్తు పాత్రధారి నడుస్తున్నాడు. విషయం ఏంటంటే రోమా సైనికులకి ఈ పాత్రలు వేయటం అలవాటు లేదు. కొత్త వాళ్ళు, వాళ్ళకి ధైర్యం చాల జనం ముందు నిలబడటానికి. అందుకని ధైర్యం కోసం కాస్త పుచ్చుకున్నారు వాళ్ళు. ఎవరు? రోమా సైనికులకి వేసిన వాళ్ళు కాస్త పుచ్చుకున్నారు ధైర్యం కోసం. ఆ తాగిన బిర్రు మీద వచ్చి ఇక పద ఊ అంటా ఉన్నారు. మరి కాస్త ఎక్కిన తర్వాత ఏం చేస్తున్నాడు అర్థం కాదుగా. యాక్షన్లో పక్కన కొట్టుపోయి ఈయన సిలువ వేసుకొని నాలుగు అడుగులు నడవంగానే నిజంగానే పెళామని బాదాడు ఒకడు. చెళ్ళు మంది చెళ్ళు అనేసరికి గురువుకి వెళ్ళి చూశాడు. గురువు చూశాడు, ఏందన్నాడు? వాడు నిజంగానే కొట్టాడు అన్నాడు. ఏం మాట్లాడద్దు పదయ్యా అన్నాడు. ఇంకొంచెం ముందు పోయిన తర్వాత ఇంకొకడు తూలి కొట్టాడు, ఒరిజినల్ కొట్టాడు, పటామని కొట్టాడు. చెళ్ళు మంది. ఇక ఓపిక పట్ల రే అన్నాడు. అనేసరికి వెంటనే అందుబాటులో గురువు ఉండి యేసు అలా అనలేదయ్యా అన్నాడు. నిజంగానే కొట్టాడు గురువు గారు. ఇప్పుడు కొరడా దెబ్బలే కాదు, ఎగిరి తన్నాలి. ఇంకొకడు వచ్చి మరి నటన కానీ కాస్త పుచ్చుకున్నారు. ఎగిరి కొట్టాడు. కొట్టేసరికి అలాగున దానామని బోర్ల పడ్డాడు. మరి యేసు ప్రభు ముమ్మారు పడ్డాడు ఆ విధంగా సిలువను మీద వేసుకుని బోర్ల పడ్డాడు. పడి రే అని లేచాడు.
మళ్ళీ గురువు దండం పెట్టాడు. యేసు ప్రభు అలా అనలేదయ్యా. ఇక ఎక్కడ దెబ్బ పడ్డా వీడు కేకైపోవటం, గురువు గారేమో యేసు ప్రభు అలా అనలేదయ్యా. వాడు నిజంగానే కొడుతున్నారు గురువు గారు, దెబ్బలు తగులుతున్నాయి గురువు గారు. ఇంకొంచెం ముందు పోయినాక ఇంకొకడు ఇంకా ఇంకో గట్టి దెబ్బ కొట్టాడు. ఇక ఆ సిలువనెత్తి కింద పడేశాడు. కింద పడేసి ఏం చేశాడో తెలుసా? ఆ సిలువ మీద పడి సిలువను వాటేసుకుని పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. పెద్దగా ఎలుగెత్తి ఏడవటం మొదలుపెట్టాడు. గురువు వచ్చి అంటాడు, అయ్యా లే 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 లే, ప్రభు అలా చేయలేదు, లే లే, నువ్వు సిలువను మోసుకుంటా వెళ్ళాలంటే అన్నాడు. గురువు గారు నన్ను ఆపొద్దు, ఏడవనీయండి అన్నాడు. నన్ను ఏడవనీయండి గురువు గారు, నటన కోసం నాలుగు దెబ్బలు తినటానికే నా వల్ల కాలేదు, కానీ ఆయన నా పాపాల కోసమే కదా. అరికాలు మొదలు నడినెత్తి వరకు శిరం మొదలుకొని సిరిపాదం వరకు ఒకసారి పడితేనే నాకు ఇట్లుంది, మూడు సార్లు నా ప్రభు పడ్డాడని నేను విన్నాను. దారి పొడవునా దెబ్బలతోనే తీసుకెళ్ళి చేతులకు శీలలు కొట్టి కాళ్లకు శీలలు కొట్టి నా ప్రభువుని సిలువలో వేలాడదీశారు. ఇదంతా నా పాపమే కదా, నా కోసమే కదా నా ప్రభు ఇంత బలి. నేనెంత దౌర్భాగ్యుణ్ణి గురువు గారు, నేనెంత నీచుణ్ణి, నేనెంత అసహ్యుణ్ణి, నా ప్రభువుని అర్థం చేసుకోలేకపోయారు. నా కోసమే కదా నా పిచ్చి మహారాజు ఇన్ని దెబ్బలు తింది, ఇంత గాయాలు పొందింది, ఇంత శ్రమ పొందింది. అందరూ ఏడవటం మొదలుపెట్టారు. ఆ దినమందు అతడు అక్కడ పడి ఏడ్చి మారు మనసు పొందాడు. నా ప్రియమైన బిడ్డలారా, యేసయ్య పాత్ర వేసిన వాళ్ళు చాలామందికి అనుభవం కలిగింది. ప్యాషన్ ఆఫ్ the Christ మూవీలో క్రీస్తు పాత్రధారి కూడా ఇదే అనుభవం కలిగింది. మీరు కావాలంటే ఆయన మాటలు వినొచ్చు. ఆయన కన్నీళ్లతో చెప్తాడు, నటించడానికే నా వల్ల కాలేదు, నా ప్రభు ఎలా భరించాడు అని. భరించాడు. ఇదంతా ఎవరిని ప్రేమించి బిడ్డ? నిన్ను నన్ను మనల్ని ప్రేమించి. ఎల్లరి పాపముల కొరకు ఒకే ఒక్క ప్రభు పరిశుద్ధుడు, నీతిమంతుడు, సత్యవంతుడు
కొరకు ఒకే ఒక్క ప్రభు పరిశుద్ధుడు, నీతిమంతుడు, సత్యవంతుడు
మన కోసం ఇంత త్యాగం చేశాడు.
మన కోసం ఇంత త్యాగం చేశాడు.
ఆ ప్రేమే నన్ను గెలిచింది, ఆ సిలువే నన్ను గెలిచింది, ఆ త్యాగమే ఆ త్యాగమే నా హృదయాన్ని ఆకర్షించింది.
ఆ ప్రేమే ఆ సిలువే నన్ను గెలిచింది. ఆ త్యాగమే ఆ త్యాగమే నా హృదయాన్ని ఆకర్షించింది.
నేను ఇంకా పాపినై ఉండగానే, నీచుణ్ణై ఉండగానే, నా సొంత వారే చావురా, నువ్వు ఎప్పుడు చేస్తావురా, నీకెప్పుడు చావు వచ్చిందిరా, నువ్వు సావట్లేదురా అని నా సొంత వాళ్లే అన్న దినం నేను అనుభవించుచున్న దినములలోనే నా కోసం చనిపోయి తిరిగి లేచిన నా ప్రభు నా పక్షముగా వెల చెల్లించిన నా ప్రభు, నేను ఇంక నువ్వు పాపినై ఉండగానే నన్ను ప్రేమించిన నా ప్రభు. ఇది నాకు అర్థమైనప్పుడు నేను ఎందుకు ఆగాలండి పాప పాపంలో? ఇంకా ఇది అర్థమైనాక ఇంకెందుకు బతకాలండి నేను పాపంలో, పాపిగా పాపిగా దానికోసమే అంత చేసింది ఆయన.
దానికోసమే అంత
కాబట్టి నాకొద్దు ఆ బతుకు, నాకొద్దు ఆ బతుకు అని నాకు ఈ మ్యాటర్ అర్థమైన తర్వాత నా హృదయం పుల్ల తపించిపోయింది, పరితపించిపోయింది. ఎప్పుడు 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 నాకు రక్షణ, ఎప్పుడు నాకు రక్షణ. ఈరోజు ఇంత వివరంగా నువ్వు ఆయన సిలువను విన్నావు. నీకు అర్థం కాలేదా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడని? నీకు అర్థం కాలేదా నీ జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చి ఒక నూతన సృష్టిగా నిన్ను చేయాలని నా ప్రభు కోరుకుంటున్నాడని నీకు అర్థం కాలేదా?
చేయాలని నా ప్రభు కోరుకుంటున్నాడని నీకు అర్థం కాలేదా?
నువ్వు, నేను, మనం ఎల్లా మానవులమందరము రక్షణ పొందాలని ఆ మహానుభావుడు భూమి మీదికి దిగొచ్చి మన కోసం అసువులు బాసినటువంటి అనుభవం నువ్వు ఎరగవా? నీకు అర్థం కాలేదా? అర్థమైతే నువ్వు ఆగలేవు బిడ్డ. అన్నా నాకు అర్థమైందన్నా, ఈవేళ నేను నా పాపాలు కడిగేసుకుంటానన్నా, నూతన సృష్టిగా నేను మారుతానన్నా, నా యేసయ్య ప్రేమ నాకు అర్థమైందన్నా, నా పాప జీవితాన్ని వదిలేస్తానన్నా, నేను నూతన సృష్టిగా మారాలన్నా, శాలేమన్నా నన్ను పిలిస్తే నేను రక్షణ పొందడానికి సిద్ధం అన్నవాళ్ళు ఎవరున్నారో మీ కుడి చేతిని ఎత్తి చూపించండి. చేతులెత్తిన బిడ్డరా, లేచి ఇక్కడికి రా, నా ముందుకు రా. ఎవరున్నారో రక్షణకు సిద్ధమైన వాళ్ళు? దేవుడు నీతో మాట్లాడితే నీకు యేసు కావాలనుకుంటే నువ్వు కావాలి యేసుకున్నాడు. నిన్ను ప్రేమించి నీకై ప్రాణం పెట్టిన యేసుకు నువ్వు కావాలి.
యేసుకు నువ్వు కావాలి.
ప్రభు నిన్ను పిలుస్తున్నాడు రా. పరిశుద్ధాత్మ స్వరం నీకోసమే వినిపిస్తుంది రా.
రా, పరిశుద్ధాత్మ స్వరం నీకోసమే వినిపిస్తుంది.
ఈ ఏర్పాటంతా నీకోసమే జరిగింది.
ఏర్పాటంతా నీకోసమే జరిగింది.
దా నడు, పరిగెత్తు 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 బిడ్డ.
నడు, పరిగె పరిగె ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు రా.
నా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు రా, తమ్ముడా వచ్చేనా? నా వచ్చే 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 వద్దు, ఇంకా పాపపు జీవితం వద్దు, పాడు జీవితం వద్దు, లోకానుసారమైన జీవితం వద్దు, నశించిపోయే బ్రతుకు వద్దు.
తమ్ముడా వచ్చేనా? నా వచ్చే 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 వద్దు, ఇంకా పాప జీవితం వద్దు, పాడు జీవితం వద్దు, లోకానుసారమైన జీవితం వద్దు, నశించిపోయే బ్రతుకొద్దు.
తెలియనప్పుడు మనం బ్రతికాం, తెలియనప్పుడు జీవించాం.
తెలియనప్పుడు మనం బ్రతికాం, తెలియనప్పుడు తెలిసి మనం ఇక ఆలస్యం చేయకూడదు.
తెలిసి మనం ఇక ఆలస్యం చేయకూడదు, అంతటా అందరూ మారు మనసు పొంది రక్షణ పొందాలని నా ప్రాణప్రియుడు ఇంత త్యాగం చేశాడు.
అంతటా అందరూ మారు మనసు పొంది రక్షణ పొందాలని నా ప్రాణప్రియుడు ఇంత త్యాగం చేశాడు.
నీకోసమే ఈ శుభవార్త,
నీ కోసమే ఈ శుభవార్త,
నీ మార్పు కోసమే నా ప్రభు ఎదురు చూపు.
నీ మార్పు కోసమే నా ప్రభు ఎదురు చూపు.
రక్షణ పొందనోళ్ళు ఇక్కడ అనేకులు ఉన్నారు.
వాళ్ళు ఇక్కడ అనేకులు ఉన్నారు.
ఇందాక చేతులు ఎత్తారు. ఇంకెంతకాలం పాపిగా బ్రతుకుతావు?
ఇందాక చేతులు ఎత్తారు, ఇంకెంతకాలం పాపిగా బ్రతుకుతాం, ఇంకెంతకాలం పాపంలో ఉంటాం?
ఇంకెంతకాలం పాపంలో ఉంటావు? నాకు రక్షణ పొందే అవకాశం వచ్చినప్పుడు స్పేర్ బట్టలు కూడా తీసుకెళ్ళా.
నాకు రక్షణ పొందే అవకాశం వచ్చినప్పుడు
కట్టు బట్టల మీద వెళ్ళి బాప్తీసమం పొంది, రేపు ఏప్రిల్ పదిహేడు, రేపు గురువారం రోజు నా ఆత్మీయ పుట్టినరోజు, నా లైఫ్ టర్నింగ్ తీసుకున్న రోజు, టర్న్ తీసుకున్న రోజు, నా జన్మ ధన్యమైన రోజు, జీవం గల దేవుడు నా బ్రతుకులోనికి ప్రవేశించిన రోజు, నన్ను నూతన సృష్టిగా నా ప్రభు మార్చిన రోజు.
జీవం గల దేవుడు నా బ్రతుకులో ప్రవేశించిన రోజు, నన్ను నూతన సృష్టిగా నా ప్రభు మార్చిన రోజు.
ఇక్కడున్న వాళ్ళందరికీ ప్రేమతో చెప్తున్నా, పిలవటం నా బాధ్యత, చెప్పటం నా బాధ్యత. పొందటమా పొందకపోవటమా అనేది నీ విఘ్నతకే వదిలేస్తున్నా, నేను బ్రతిమలాడను. రక్షణ విలువ నీకు అర్థమైందా? తెలిసిందా? స్పష్టత ఉందా? అట్లయితే నువ్వు ఆలస్యం చేయకూడదు. నీకు సువార్త అందకపోతే, ఈ విషయం తెలియకపోతే నువ్వు ఆలస్యం చేసినా దేవుడు అర్థం చేసుకోగలడు. కానీ తెలిసి నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు.
తెలిసి నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు.
కొంతమంది వ్యసనాలను మానుకోలేక వెనకడుగేస్తారు. కొంతమంది ఇంకా పాపం మీద వ్యామోహం చావక వెనకడుగు వేస్తారు. కొంతమంది మనుషులకు, కులాలకు, మతాలకు, మొహమాటాలకు భయపడి వెనకడుగు వేస్తారు. నువ్వు దేనికోసం ఆగావో నాకు తెలియదు. రేపు అనే రోజు నీకు ఉందో లేదో కూడా నాకు తెలియదు. నా ధర్మంగా నీకు ఇవ్వాల్సిన పిలుపు నీకు ఇచ్చా. నమ్మి బాప్తిసము పొందితే రక్షణ, నమ్మని వానికి శిక్ష. ఖురాన్లో కావచ్చు, వేద సాహిత్యంలో కావచ్చు, ఇతర మత సాహిత్యాలన్నిటా కూడా యేసు ప్రభు తనను గూర్చి సమాచారం ఉండేటట్టు చేశాడు. ఈ విషయాన్ని ఈరోజు మీ అందరికీ సభాముఖంగా తెలియజేశాను. నా పిలుపు విని అనేక మంది బిడ్డలు ఒక తీర్మానం చేసుకుని ముందుకు వచ్చారు. ఇంకా ఉన్న వాళ్ళల్లో ఇంకెవరైనా ఇక ఈ జీవితం వద్దు, నన్ను ప్రేమించి నాకై ప్రాణం పెట్టిన యేసయ్యకే నా బ్రతుకును అంకితం చేసుకుంటాననే మనసు ఇంకా ఎవరికైనా పరిశుద్ధాత్మ దేవుడిస్తే చల్ నడు, పరిగెత్తు. ఒక పల్లవీ చరణం పాడతా, ఆలోచించుకో, పరిగెత్తు. ఇది అయిపోయేటప్పటికి నువ్వు రావాలి. విస్తారధనమును నాక్యువగా నీవు నిరుపేదవైనావుగా, పరలోక గగనాన భువనాల నేలేటి రారాజువు నీవేగా. మనం ఏదో మనసులో ఫీల్ అయితే యేసయ్య సంతోషపడ్డాడు, నిజంగా మార్పు నొందితే సంతోషపడతాడు సంతోషపడతాడు.
నిజంగా మార్పు నొందితే
రక్షణ పొంది ఆయన రక్తములో నీ పాపాలు కడుక్కుంటే పరలోకంలో గొప్ప పండుగ జరిగిద్ది.
రక్షణ పొందిన రక్తములో పాపాలు కడుక్కుంటే పరలోకంలో గొప్ప పండుగ జరిగింది.
Praise the Lord, praise the Lord. విస్తారధనమును నాక్యువగా నీవు నిరుపేదవైనావుగా, విస్తారధనమును నాక్యువగా నీవు నిరుపేదవైనావుగా, పరలోక గగనాన భువనాల నేలేటి రారాజువు నీవేగా, గగనాన భువనాల నేలేటి రారాజువు నీవేగా, రారాజు నీవేగా, రారాజు నీవేగా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, ఏమివ్వగలనయ్య
నీ ప్రేమకు ఏమివ్వగలనయ్య నిరుపేదను నా కొరకు.
నా ప్రభు అడిగాడు, నా కుమారుడా, నీ జీవితాన్ని ఇస్తావా నాకు? చావును ఆశిస్తున్నావు కదా, చావొద్దు, నీ జీవితాన్ని నా చేతికి ఇవ్వు. అనేక మంది చచ్చే వాళ్ళని బ్రతికించడానికి నేను వాడుకుంటాను రా. అనేకులకు ఆశీర్వాదకరంగా నీ బ్రతుకును మారుస్తా. నిన్ను ప్రేమించి నీ కోసం నేను చచ్చి ఉండగా నువ్వెందుకు రా చావాలి? రా నా దగ్గర. నా పాపముల కొరకు, నా శాపముల కొరకు బలి అయిన నా యేసయ్యా, నా పాపముల కొరకు, నా శాపముల కొరకు బలి అయిన నా యేసయ్యా, ఇలలోన విలువైన నీ ప్రేమ
ప్రకటింతును
నేనయ్యా, ఇలలోన విలువైన ఘనమైన నీ ప్రేమ ప్రకటింతును నేనయ్యా, ప్రకటింతును నేనయ్యా, ప్రకటించేదా యేసయ్యా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య
నిరుపేదను.
పరిగెత్తు బిడ్డా, టైం నీదిరా తల్లి, రా ఎవరికి పరిగెత్తు.
ప్రేమకు
ఆ
నిరుపేదను.
యేసయ్యా, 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 దేవా, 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 నిరుపేదను, నిరుపేదను యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
నా యేసయ్యా, యేసయ్యా,
నా యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా.
ఎంత ప్రేమించాడు, ఎంత ప్రేమించాడు, ఎంత ప్రేమించాడు, ఎంత ప్రేమించాడు. రక్తపు కన్నీరుగా, రక్తపు నోటి వెంట రక్తం, చెవుల వెంట రక్తం, ముక్కుల వెంట రక్తం, కన్నుల నిండా రక్తం. ఎవరయ్యా నీ వలె ప్రేమించేవారు? ఎవరయ్యా మా జీవితాల్ని మార్చగోరేవారు? మార్చగోరేవారు ఎవరయ్యా మా పక్షమున ప్రాణం పెట్టిన వారు? ప్రాణం పెట్టిన వారు. మేము మంచోళ్ళమైనా మా కోసం ఎవరు చావటానికి ఇష్టపడ్డాం. మేము ఇంకా పాపులమై ఉండగానే మా కోసం చనిపోవటానికి ఇష్టపడ్డాం. తండ్రి, నీకు కాకపోతే ఇంకెవరికి ఇవ్వాలయా జీవితం? నీ చిత్తం కాకపోతే ఇంకెవరి చిత్తం అయ్యా చేయాలి జీవితంలో? నీ కోసం కాకపోతే ఇంకెవరి కోసం బ్రతకాలయ్యా ఈ బ్రతుకులో? రా, నీ జీవితాన్ని సమర్పించు నా దేవునికి ఈరోజు. మోకాళ్ళ మీదికి రా, మోకాళ్ళ మీదికి రా, మోకాళ్ళ మీదికి రా. నీ జీవితాన్ని సమర్పించు, నీ బిడ్డల్ని సమర్పించు, నీ కుటుంబాన్ని సమర్పించు, నీ బ్రతుకును సమర్పించు నా యేసయ్య, సమర్పించు నా యేసయ్య. నీ కోసం కాక ఇంకెవరి కోసం బ్రతకాలి? నీ చిత్తము కాక ఇంకెవరి చిత్తం నెరవేర్చు, ఎవరి చిత్తం నెరవేర్చు. నువ్వు చావురా చావురా చావవే చావవే అనిపించుకున్న బ్రతుకు.
కానీ ఒక్కసారి కూడా నీవు ఆ మాట అనలేదు.
మాట అనలేదు.
నా మార్పును ఆశించి, నా జీవితాన్ని ఆశించి, నా బ్రతుకును వెలిగించడానికి ఇష్టపడి
నా మార్పును ఆశించి, నా జీవితాన్ని, నా బ్రతుకును వెలిగించడానికి ఇష్టపడి
కరుణామూర్తి, ప్రేమామూర్తి నా యేసు, తుచ్చమైన అలవాటు కోసం నిన్ను వదులుకోవాలా నేను?
ప్రేమమూర్తి నా యేసు. చిన్న అలవాటు కోసం నేను వదులుకోవాలా నేను?
అల్పమైన కులం కోసం నిన్ను వదులుకోవాలా నేను?
కులం కోసం నేను వదులుకోవాలా నేను?
నేడుండి రేపు వదిలిపెట్టే మనుషుల కోసం అనుకోవాలా నేను?
నేడుండి రేపు వదిలిపెట్టే మనుషుల కోసం వదులుకోవాలా నేను?
వదులుకోవాలా నిన్ను? నేను వదులుకోవాలా?
వదులుకోవాలా నిన్ను? నేను వదులుకోవాలా?
ఏడిచారు, నాకు అవసరం లేదో,
అవసరం లేదో
నాకు నువ్వు చాలు, నువ్వు చాలు, నువ్వు చాలు.
నాకు నువ్వు చాలు.
నా జీవితం నీకే ప్రభు, నీకే, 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 నీకే.
నా జీవితం
చెయ్యి, నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నా ప్రభువా. నన్ను ప్రేమించి నాకై ప్రాణం ఇచ్చిన, నీ యవన రక్తాన్ని, నీ జీవాన్ని బలి చేసిన నీ కోసం కాక వారెవరి కోసం బతకాలి నేను?
నాకై ప్రాణం ఇచ్చి
కోసం బతకాలి నేను? నీ కోసం బ్రతకాలి, నన్ను బలపరచు,
బ్రతకాలి, నన్ను బలపరచు.
నీ కోసం జీవించాలి, నన్ను బలపరచు.
జీవించాలి, నన్ను బల
నన్ను కడుగు నీ రక్తములో,
కడుగు నీ రక్తములో,
నన్ను కడుగు, పరిశుద్ధపరచు నీ రక్తములో.
కడుగు పరిశుద్ధపరచు నీ రక్తములో.
నన్ను అభిషేకించు, నీ శక్తితో నింపు నన్ను,
నన్ను అభిషేకించు, శక్తితో నింపు నన్ను,
నీ బలముతో నింపు నన్ను,
బలముతో నింపు నన్ను,
నీ ప్రభావంతో నింపు నన్ను.
ప్రభావంతో నింపు నన్ను.
నీ కోసం ఫలించాలి నేను, నీ కోసం ఫలించాలి నాదా.
నీ కోసం ఫలించాలి, ఫలించాలి నాన్న.
నీ చిత్తం చేయాలి, నన్ను అనుగ్రహించు, నన్ను అనుగ్రహించు.
నీ చిత్తం చేయాలి.
సమర్పణ చేస్తున్నాను, నా బ్రతుకుని నీకు సమర్పణ చేసుకుంటున్నాను.
సమర్పణ చేస్తున్నాను, నా బ్రతుకుని నీకు సమర్పణ చేసుకుంటున్నా.
నీ కోసం ఖర్చవ నీవు నా జీవితాన్ని సమర్పణ చేసుకుంటున్నాను, సమర్పణ చేసుకుంటున్నాను, సమర్పించుకుంటున్నాను.
నీ కోసం ఖర్చవ నీవు నా జీవితాన్ని సమర్పణ చేసుకుంటున్నా, సమర్పణ చేసుకుంటున్నా, సమర్పించుకుంటున్నా.
నన్ను నేను సమర్పించుకుంటున్నా, నా ఇంటి వారిని సమర్పణ చేసుకుంటున్నా, నా కుటుంబాన్ని సమర్పణ చేసుకుంటున్నా,
నన్ను నేను సమర్పించుకుంటున్నా, నా ఇంటి వారిని సమర్పణ చేసుకుంటున్నా, నా కుటుంబాన్ని సమర్పణ చేసుకుంటున్నా,
నా జీవితాన్ని నీకు అప్పగించుకుంటున్నా.
నా జీవితాన్ని నీకు అప్పగించుకుంటున్నా.
సమర్పణ,
సమర్పణ.
నా ప్రాణాత్మ దేహములను నీకు సమర్పించుకుంటున్నా.
నా ప్రాణాత్మ దేహములను నీకు సమర్పించుకుంటున్నా.
నన్ను అభిషేకించు,
నన్ను అభిషేకించు,
నన్ను నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచు.
నన్ను నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచు.
పరిశుద్ధ జీవితం నాకు కావాలి, పరిశుద్ధ జీవితం నాకు కావాలి, ప్రార్థనా జీవితం నాకు కావాలి, సేవా జీవితం నాకు కావాలి, శుభవార్త ప్రకటించే జీవితం నాకు కావాలి, ఆత్మల రక్షణ కార్యం నాకు కావాలి, సేవా జీవితం నాకు కావాలి.
పరిశుద్ధ నాకు కావాలి, పరిశుద్ధ జీవితం నాకు కావాలి, ప్రార్థనా జీవితం నాకు కావాలి, సేవ జీవితం నాకు కావాలి, జీవితం నాకు కావాలి, నాకు కావాలి. సేవ జీవితం నాకు కావాలి.
సమర్పణ, నా బ్రతుకు నీకే సమర్పణ.
సమర్పణ, నా బ్రతుకు నీకే సమర్పణ.
నన్ను చేయొదలొద్దు, నా ఇంటి వారిని చేయొదలొద్దు, నా బిడ్డల్ని చేయొదలొద్దు, నన్ను చేయొదలొద్దు.
చేయొదలొద్దు, నా ఇంటి వారిని చేయొదలొద్దు, నా బిడ్డల్ని చేయొదలొద్దు, నన్ను చేయొదలొద్దు.
నా బ్రతుకు నీకే సమర్పణ.
నీకే సమర్పణ.
చెప్పు, సమర్పించు,
సమర్పించు,
సమర్పించు. ఈరోజు నీ లైఫ్ని సమర్పించు నా తండ్రికి.
సమర్పించు. ఈరోజు నీ లైఫ్ని సమర్పించు నా తండ్రికి.
సమర్పించు, అప్పగించు.
సమర్పించు, అప్పగించు.
నువ్వు కావాలి నా యేసుకి.
ఇంత తతంగం నీ కోసం ఏర్పాటు చేశాడు. కదులు, కదులు.
ఏర్పాటు చేశాడు. కదులు, కదులు, ఇంకేం ఆలోచిస్తావు పిరికి పందా?
ఇంకేం ఆలోచిస్తావు పిరికి పందా? కదులు.
కదులు,
ధైర్యము లేని దానా కదులు. ధైర్యం లేని వాడా ఇక ధైర్యం తెచ్చుకో. లే,
ధైర్యం తెచ్చుకో, లే.
అప్పగించు నా దేవునికి నీ జీవితాన్ని. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం.
స్తోత్రం, స్తుతి స్తోత్రం.
సత్య సువార్తను చేబూని మేమందరము సంఘటితమై సజీవరాళ్లమై ఆరని జ్వాలలమై సంఘటితమై చైతన్యవంతులమై సమాజాలను నీ కొరకు భగ్గున మండించడానికి మమ్మల్ని బలపరచు, మమ్మల్ని అభిషేకించు, మమ్మల్ని అభిషేకించు, మమ్మల్ని ఐక్యపరచు.
సువార్తను చేబూని సజీవరాళ్లమై, సంఘటితమై, చైతన్యవంతులమై మమ్మల్ని బలపరచు, మమ్మల్ని అభిషేకించు, మమ్మల్ని అభిషేకించు, మమ్మల్ని ఐక్యపరచు, మాకు భావము దయచేయి.
మాకు ఏకాత్మ ఏకభావము దయచేయి. ఇక్కడున్న వాళ్ళు ఎవ్వరు వేస్ట్ ఫెలోస్ ఉండకూడదు, ఎవరు నిష్ప్రయోజకులు ఉండకూడదు.
వేస్ట్ ఫెలోస్ ఉండకూడదు, ప్రయోజకులు ఉండకూడదు.
అందరూ నీ పనిముట్లు కావాలి, నీ సాధనాలు కావాలి. సమర్పణ ప్రభువా, నా బ్రతుకు సమర్పణ. అప్పచెప్పు, అప్పచెప్పు, అప్పచెప్పు.
అప్పచెప్పు, అప్పచెప్పు, అప్పచెప్పు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. నా ప్రార్థన గైకొన్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో నిన్ను మహిమపరచుకుంటున్నాం తండ్రి.
కృతజ్ఞతలు.
ఆమేన్, ఆమేన్. కూర్చోండి బిడ్డ, కూర్చో.